జగన్నాథం వీరయ్య కుటుంబానికి ఎంతో సాయం చేశాడు. వీరయ్యకి అప్పటికే సూర్యం అనే మగపిల్లాడు, సీత అనే ఆడపిల్ల ఉన్నారు. వాళ్ళు కాక వీరయ్య భార్య ఇప్పుడు గర్భవతి. వీరయ్య పోయాడని తెలియగానే వేరే ఒక పల్లెటూరులో ఉంటున్న అతని చెల్లెలు మహంకాళి వచ్చింది. జగన్నాథం వీరయ్య ఇంటికి వెళ్ళాడు. వీరయ్య పేరుకు పాలేరుగా ఉన్న తన తమ్ముడు లాంటి వాడని, కుటుంబానికి ఏ లోటు రానివ్వనని, పిల్లల చదువుల సందల భారం, కుటుంబాన్ని గురించి మంచి చెడ్డలు తను చూస్తానని వాగ్దానం చేసి వాళ్ళకి ధైర్యం చెప్పాడు. తనకి ఊళ్ళో గొడ్డు గోదా ఉన్నాయని, పాల వ్యాపారం ఉందని, ఇల్లు విడిచి ఎక్కువ రోజులు ఉండటానికి వీల్లేదని, పెద్ద కర్మ అయిపోగానే వదినని పిల్లల్ని తన వెంట ఊరు తీసుకువెళ్ళి తన దగ్గరే ఉంచుకుంటానంది మహంకాళి. మునిపల్లెలో ఇక ఉండటం కష్టమని, రోజురోజు ఊరి వాళ్లతో తగాదా పెట్టుకుంటూ బ్రతకాలంటే తమ్ముడు ప్రాణానికే ముప్పు వచ్చేట్టు ఉందని గ్రహించి రాజారావు ఓ రోజు మునుపల్లె వచ్చి తమ్ముడిని ఇక అక్కడ ఉండొద్దని తనతో సిటీకి వచ్చేయమని బలవంతం చేశాడు. ఇక్కడ పొలం పొట్రా చూసుకుంటూ ఎప్పుడు ఏదో పని చేస్తూ గడిపేవాడికి నాకు అక్కడ ఏం తోస్తుందయ్యా? జగన్నాథం అభ్యంతరం చెప్పబోయాడు. నాకు మాత్రం ఆ సంగతి తెలియదట్రా? మంచి రైస్ మిల్ ఒకటి అమ్మకానికి వచ్చింది. ఇక్కడ పొలం అమ్మేసి అక్కడ అది కొందాం. నీకు చేతి నిండా పని, సరేనా అన్నాడు. జగన్నాథం భార్య చనిపోయి 2-3 సంవత్సరాలవుతుంది. భార్య పట్ల అనురాగంతో ఆయన ఎవరెంత చెప్పినా మళ్ళీ రెండో పెళ్లి మాటే తలపెట్టలేదు. ఒక్కగాని ఒక కొడుకు చంద్రం ఉన్నాడు. జగన్నాథానికి కొడుకంటే పంచప్రాణాలు. ఆవేశాలు కావేశాలు నిండిన ఈ ఊళ్ళో 1-2 సార్లు జగన్నాథం మీద కక్ష అంతా ఆ నోరు లేని పసివాడి మీద తీర్చుకోవటానికి కూడా ప్రయత్నాలు జరిగాయి. అందువల్ల జగన్నాథం అన్నగారి మాటకు అభ్యంతరం చెప్పలేదు. పట్నంలో ఉంటే చంద్రానికి చదువు సంధ్య కూడా బాగా వస్తుంది. అన్నగారికి ఉన్నది కూడా ఒకే ఒక్క ఆడపిల్ల. జైతో పాటు చంద్రాన్ని కూడా తప్పకుండా రమ్మనమని వదినగారు కూడా మరీ మరీ వ్రాసింది. అన్నా వదిన మరీ అంత బలవంతం చేస్తుంటే కాదనటానికి జగన్నాథానికి నోరు రాలేదు. కొద్ది రోజుల్లోనే పొలం ఇల్లు అమ్మి పట్నం ప్రయాణం అయ్యారు. వెళ్ళేటప్పుడు మహంకాళిని పిలిచి సూర్యం సీతల పేర కొంత పొలం రాసి ఇస్తానని అన్నాడు జగన్నాథం. మహంకాళి ఒప్పుకోలేదు.